Night shelter dirty picture. ఇదేనా మంచి నిర్వహణ తీరు? కనీస అవసరాలు కూడా తీరవే. వృద్ధులకు మరింత ఇబ్బందిగా. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకున్నట్లు ఉంది ఆయన పరిస్థితి. ఏదో మేము అవినీతిపై వార్త రాద్దామనుకుంటే ముందే ప్రెస్ మీట్లు పెట్టేసుకుని ఏం జరగలేదని చెప్పడం ఎంతో ఆలోచనీయం. మరీ ముఖ్యంగా ప్రస్తుతం నైట్ షెల్టర్లు మొత్తం నిర్వహణ అత్యంత పేలవమైన రీతిలో ఉంది. అది వదిలేసి మేమేదో ఆపుతున్నట్లు బిల్డప్ ఇవ్వడం కూడా ఇంకా శోచనీయం. నిర్వహణ అత్యంత దారుణంగా ఉందని మాకున్న సమాచారం. అందుకే వివరాలు తీసుకుంటుంటే మమ్మల్ని టార్గెట్ చేయడం కాస్తంత హేయమైన చర్య. ఇక ఈ దారుణ పరిస్థితి వదిలేదే లేదా? మరీ ముఖ్యంగా అక్షర శిల్పం మీ డేటా పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా అన్ని విషయాలను పొందుపరిచి మరీ కథనాలను ఇస్తుంది. ఇవి నిరాశ్రులక ప్రగాఢ వాసు అనే వారికి ఆవాసమా అన్నట్లు తయారైంది నైట్ షెల్టర్ల పరిస్థితి. జీవీఎంసీకి నైట్ షెల్టర్స్ ఏర్పాటు విషయంలో మంచి హోప్ ఉంది. హోమ్లెస్ షెల్టర్స్గా మార్చాలనేది మా అభిప్రాయం. విశాఖలో ఇబ్బందులు పడుతున్న అనాథలకు అలాగే కొంతమంది నిరాశ్రయులకు నైట్ షెల్టర్ల ద్వారా వారికి ఆశ్రయం కల్పించడం దాని ముఖ్యమైన లక్ష్యం. అయితే ఈ నైట్ షెల్టర్లు ఇప్పుడు అక్రమాలకు వేదికంగా మారుతున్నాయని మాకున్న సమాచారం. ముఖ్యంగా ఇది ఓ వ్యక్తి చుట్టే తిరుగుతుంది తప్ప నిరాశ్రయులకు ఆశ్రయం కల్పించినట్లు ఎక్కడ లేదు. మొత్తం మహిళలు ఐదు వందల యాభై ఎనిమిది మంది, పురుషులు ఐదు వేల ఐదు వందల తొమ్మిది మంది, మొత్తం ఐదు వేల ఐదు వందల అరవై ఏడు మందిని శాశ్వత పునరావాసం కల్పించారు. అయితే వాటిలో ఎలాంటి అవసరాలు కూడా తీర్చడానికి ప్రయత్నం చేయడం లేదు. కేంద్ర ప్రభుత్వానికి తరఫున జాతీయ పట్టణ ఉపాధి మిషన్లో భాగంగా షెల్టర్ ఫర్ అర్బన్ హోమ్లెస్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా తొలి ఐదేళ్ల వరకు నిధులిస్తామని ప్రకటించింది. అయినా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేయడం జరుగుతుందనేది అక్షర శిల్పం దగ్గర మూడు నైట్ షెల్టర్లు నిర్వహిస్తున్న ప్రగడవాసు వివరణ. అలాగే నగర శివారు ప్రాంతంలో కూడా ఏర్పాటు చేసేయాలని లెటర్ ద్వారా తెలిపారు వాసు. ఇదంతా సరే, ఉన్న వాటి గురించి మాట్లాడితే అసలు నిర్వహణ సరిగ్గా లేదనేది నిజం. మరి దానికి ఎలాంటి సమాధానం లేదు. ముందుగా అక్షర శిల్పం విశాఖ జీవీఎంసీ పరిధిలోని జీవీఎంసీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నిరాశ్రయుల ఆశ్రమంపై ఖచ్చితమైన వార్తలతో వస్తుంది. నైట్ షెల్టర్లో జరుగుతున్న అవినీతిపై అక్షర శిల్పం ప్రత్యేకంగా ఈ నెల ఇరవై మూడున శుక్రవారం టీఎస్ఆర్ కాంప్లెక్స్లో ఉన్న మేల్ అండ్ ఫీమేల్ నైట్ షెల్టర్ని సంప్రదించింది. అక్కడ నిర్వహణ విధానం పరిశీలించగా చాలా తప్పులు పరిశీలించి అవి నిజాలే అని ప్రాథమిక విచారణకు వచ్చేశాం. వీటిపై ప్రత్యేక కథనాలు ఇవ్వడం, అవి ఎందుకలా ఇవ్వాలని నిర్ణయించామో వివరించడం జరుగుతుంది. ఇక అక్షర శిల్పం ఏది కథనంగా ఇచ్చినా పూర్తి ఆధారాలతో ఇవ్వడం అలవాటు. ఇది మా విధానం. అలానే పూర్తిగా ఆధారాలు సేకరించి ఇక్కడ తప్పు జరిగింది అని నిర్ధారణకు వచ్చిన తర్వాతనే సంబంధించిన అధికారులతో మాట్లాడి మేము సేకరించిన ఆధారాలతో అధికారి దగ్గర వివరణ తీసుకోవాలని ఆధారాలతో సహా కథనం ఇవ్వడం మా పద్ధతి. ఇప్పుడు ఈ విషయంలో కూడా అదే జరుగుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.